వర్షాలతో సీజనల్ వ్యాధులు విజృంభిస్తున్నాయి. ఆ ఊర్లోని ప్రతి ఇళ్లు మంచం పట్టింది. కుటుంబంలో ముగ్గురు నలుగురు జ్వరాల బారిన పడ్డారు. భరించలేని ఒళ్ళు నొప్పులతో కాలు కదపలేని స్థితిలో మంచానికి అతుక్కుపోయారు. వైద్య శిబిరాలు పెట్టి చికిత్స అందిస్తున్నా కోలుకోవడం లేదు.
హనుమకొండ జిల్లా కమలాపూర్ మండలం భీంపల్లి గ్రామం మొత్తం మంచం పట్టింది. ఊరిలో నూట ముప్పై మంది జ్వరం బారిన పడ్డారని వైద్యులు చెబుతున్నా అది రెట్టింపు సంఖ్యలో విజృంభిస్తోంది. గ్రామంలో ఎవరిని కదిలించినా జ్వరంతో బాధపడుతున్నామనే సమాధానం వస్తోంది. జ్వరం కాస్త తగ్గిందనుకునేలోగా భరించలేని కండరాల నొప్పులతో కదలలేకపోతున్నామని వాపోతున్నారు. ఏ పని చేసుకోలేక తీవ్ర అవస్థలు పడుతున్నామని ఆవేదన చెందుతున్నారు.
జ్వరాలు రాబట్టి దగ్గర దగ్గర పదిహేను రోజులు అవుతుంది అవుతుంది కానీ ఎవరు పట్టింపు చేస్తలేరు. పట్టింపు చేయకపోతే హాస్పిటల్కి పోతాను, చూపించుకుంటాను, వస్తాను. జ్వరం నోరు అంత చేసేదు, భయం భయం లే, కాలకలు గుంజుకచ్చుడు, పొడుసుడు, ఇగో ఇట్లా అవుతుంది. టాబ్లెట్లు మొన్న వచ్చి రాసుకొని పోయారు, నిన్న మొన్న ఇవాళ వచ్చి చూసుకొని పోయారు సార్లు.
ఇప్పుడు ఇక పదిహేను రోజులు దాటింది. ఆ పదిహేను రోజుల నుంచి జ్వరం జా అచ్చుకుంటా జారుకుంటా అచ్చుకుంటా గోళీలు వేసుకుంటా పోతాం పనికి పోయినాం. ఐదు రోజులకి అది ఇంటికి బయటికి వెళ్ళాను నేను. బాగా వచ్చింది జ్వరం. మా భార్య కూడా నాకు నీళ్ళు తెచ్చిచ్చుడు, చావు జవాలు రొట్టిచ్చుడు, పనులు ఇచ్చుడు, ఇక తాను చేసినప్పుడు పట్టి చేసుకుంది. ఆమె కూడా సలసల అంటుంది, అద్దన్న నాటు కూడా అద్దంటే కూడా డాక్టర్ చూస్తే ఇక నొప్పులు బాగా పెద్ద జ్వరం, నీకు నొప్పులతో వచ్చింది జ్వరం, ఉడికిళ్ళు తాగు, గోళీలు వేసుకో, ఏం కాదు నీకు, గోళీలు వేసుకో, ఉడికిలు తాగు ఉండు అని చెప్పి.
ఇంట్లో ఒక్కొక్కరిగా అందరూ జ్వరం బారిన పడుతున్నారు. స్థానికంగా ఉన్న ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు మందులిచ్చినా తగ్గకపోవడంతో ప్రైవేటు ఆసుపత్రులకు పరుగులు తీస్తున్నారు. వేలల్లో ఖర్చు చేసినా చేతులు కాళ్లనొప్పులు పోవడం లేదంటున్నారు.
టూ డేస్ అయితే లో ఫీవర్ వస్తుంది. ఇవాళ మార్నింగ్ నుంచి అంతా కాళ్ళు పనిచేయడంలో మస్తు అవస్థ. మా ఇంట్లో మా మదర్కు మా మిస్సెస్ కూడా అదే ప్రాబ్లమ్స్. చేత కావట్లేదు మొత్తం బాడీ అసలు సహకరిస్తారు, నడవడం బాగా కష్టం.
వాళ్ళందరికి పెయిన్స్ వస్తున్నాయి, జ్వరం వస్తే నాకు ఫీవర్ వచ్చింది. మూడు ప్యాకెట్ల బ్యాడ్ ఎక్కించింది సార్. ఫోర్ డేస్ దాకా ఎంజిఎంలో అడ్మిట్ అయినా ఇప్పుడు పది రోజులు అవుతుంది ఇంటికి వచ్చిన. ఇక పెయిన్స్ అయితే తగ్గట్లేదు. ఇక మా ఆయన ఈ రోజే లేచి మేము వర్క్ చేసుకున్నాం ఫర్నిచర్ వెల్డింగ్. ఆయన ఈ రోజే పోయిండు. ఫోర్ డేస్ కంచి ఆయన కూడా లేవలేదు సార్. ఇక మేము చేసుకుంటా అని ఈ రోజు మెల్లగా వెళ్ళిండు బయటికి. ఇక ఫ్యామిలీ మొత్తం ఇదే అయిపోయింది.
జ్వరంతో నొప్పులు ఇప్పుడు అయింది మొత్తం పదినాలుగు వేలకైనా జమ్మికుంట్ల. అక్కడి నుంచి మళ్ళీ నా కొడుకు వచ్చింది, చిన్న కొడుకు, పెద్ద కొడుకు, నా మనవనికి, నా బిడ్డ పిల్లలకు కూడా వచ్చింది. లక్ష యాభై వేలగానే మొత్తం మా కొడుకు మనవరాలకు అందరికీ తగ్గిన మళ్ళీ వస్తున్నాయి. సాయంత్రం గోలేసుకుంటే మళ్ళీ ఆ టైం వరకు మళ్ళీ మొదలవుతున్నాయి. ఇంట్లో మా వాళ్ళు అయితే ఇంకా లేతనే లేరు.
జ్వరాలు నెల రోజుల నుంచి ప్రబలుతున్న గత వారంలో విపరీతంగా కేసులు నమోదయ్యాయని వైద్యులు తెలిపారు. వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ఇంటింటి సర్వే నిర్వహించి అవసరమైన మందులు సరఫరా చేస్తున్నామని తెలిపారు.
ఇది భీంపల్లి విలేజ్ అనేది మా అండర్ కంట్రోల్లో వస్తుంది. House to household activities అంటే ఫీవర్ సర్వే యాక్టివిటీస్, మళ్ళీ సైమల్టేనియస్గా ర్యాపిడ్ టెస్ట్ కండక్ట్ చేయడము, హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేయడం చేస్తున్నాము, డ్రై డే యాక్టివిటీస్ చేస్తున్నాము. ఎవరన్నా ఇబ్బంది ఉన్న వాళ్ళని పిహెచ్ఎస్కి రిఫర్ చేసి అక్కడ ఇన్వెస్టిగేషన్స్ చేపిస్తున్నాము. Major complaints major complaints fever వస్తుందండి. ఫీవర్ వచ్చేసి ఒక త్రీ ఫోర్ డేస్లో కంట్రోల్ అయిపోయి బాడీ పెయిన్స్ అనేటివి ఉంటున్నాయి. అది మేజర్గా జాయింట్ పెయిన్స్ అనేటివి స్వెల్లింగ్స్ తోటి, జాయింట్ స్వెల్లింగ్ పెయిన్స్ తోటి ఉంటున్నాయి. అవి కూడా ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్కి తగ్గుతున్నాయి. కొంతమందికి ఏంటంటే టెన్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఉంటున్నాయి. కానీ మేము లాంగ్ స్టాండింగ్ ఏంటంటే లోకల్గా ఆయింట్మెంట్స్ అట్లాంటివి అప్లై చేసుకోమని వాళ్ళకి అడ్వైజ్ చేస్తున్నాము. స్పెషల్ క్యాంప్స్ కండక్ట్ చేసామండి. హెల్త్ వెల్నెస్ సెంటర్స్లో డైలీ ఓపీ రన్ అవుతుంది. సైమల్టేనియస్గా త్రీ స్పెషల్ క్యాంప్స్ కండక్ట్ చేసాము. స్పెషల్ క్యాంప్స్లో మెడిసిన్స్ ఇవ్వడము, వాళ్ళకి ఇన్వెస్టిగేషన్స్ చేయడం జరుగుతుందండి.
వర్షాలు తగ్గుముఖం పట్టినా జ్వరాలు మాత్రం తగ్గట్లేదు. మొక్కుబడిగా వైద్య శిబిరాలు నిర్వహించకుండా పకడ్బందీ చర్యలు చేపట్టి వ్యాధులను అరికట్టాలని గ్రామస్తులు కోరుతున్నారు.